అందరికీ హాయ్. ఈ వీడియోలో ఈ ఐదింటితో మనం సూదిలోకి దారం ఎక్కించే పిన్ను ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా scissor, current wire, current tape, అలాగే వేప పుల్ల, బ్లేడ్ ఇవి ఉంటే సూదిలోకి దారం ఎక్కించుకునే పిన్ రెడీ చేసుకోవచ్చు. ముందుగా వేప పుల్ల తీసుకొని బ్లేడుతో ఇలా రెండు వైపులా చెక్కుకోవాలి. తర్వాత కరెంటు వైర్ను బ్లేడుతో రౌండ్గా పై వైరు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వైరుని ఇలా లాగేయండి. ఇప్పుడు ఇందులో ఒక పోగు తీసుకోవాలి. ఈ పోగును ఇలా మడుచుకోవాలి. కరెంటు టేపు కొద్దిగా కట్ చేసుకోవాలి. వేప పుల్లకి ఈ పోగును ఇలా రెండు వైపులా పెట్టి కరెంటు టేపు దీనికి ఇలా పెట్టి రౌండ్గా చుట్టాలి. ఇలా వేలుతో గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు సిజర్ తీసుకొని కొనాన లైట్గా ప్రెస్ చేయాలి. సూదిలోకి దారం డైరెక్ట్గా ఎక్కించాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ పిన్నుతో దారం చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. చూడండి, ఈ విధంగా దారం పెట్టేసి ఇలా లాగామంటే సూదిలోకి దారం ఎక్కించుకోవచ్చు. అలాగే మిషన్లో కూడా దారం ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇలా ఏ సూదిలోకైనా దారం ఈజీగా ఎక్కించుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియోలో సూదిలోకి దారం ఎక్కించుకునే పిన్ను ఎలా రెడీ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.